Vemulawada పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో కుంగ్ఫు కరాటే పోటీలను చీఫ్ ఆర్గనైజేషన్ నేరెళ్ల శ్రీధర్ గౌడ్ నిర్వహించగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ కరాటే కుంగ్ఫు పోటీల విద్యార్థులు రాణించాలని కోరారు. జీవితంలో వచ్చే ఆటుపోట్లను ఎదిరించే విధంగా శక్తి సామర్థ్యాన్ని పెంపొందించేలా కుంగ్ఫు దోహదపడుతుందని, అలాగే మానసిక ఉల్లాసం, శారీరక దృఢత్వం లభిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, ఆర్గనైజేషన్ సభ్యులు పాల్గొన్నారు.
కుంగ్ఫు అదేవిధంగా కరాటే అనేటువంటి నేర్చుకునేటువంటి విద్యార్థి విద్యార్థులకు ఒక ఆత్మస్థైర్యాన్ని పెంపొందించే విధంగా, ఒక ఆత్మరక్షణకు ఉపయోగపడే విధంగా, మానసిక స్థితి మరింత బలోపేతం అయ్యే విధంగా ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నటువంటి క్రీడా రంగంలో కూడా చిన్నప్పటి నుండే చిన్ననాటి నుండే చదువుకునేటువంటి సందర్భంలోనే ఈ వైపు ఈ క్రీడా రంగాల వైపు మళ్ళినటువంటి వారికి జీవితంలో వచ్చే ఆటుపోట్లను ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు కూడా ఎక్కువ ఉండేటువంటి సందర్భంలో కూడా అనేక మంది చిన్నారులుగా ఉన్నప్పుడే క్రీడల పట్ల లేదా ఇప్పుడు ఇది అదనంగా క్రీడలతో పాటు లేదా కుంగ్ఫు కానీ కరాటే కానీ ఆత్మరక్షణకు కూడా ఉపయోగపడే విధంగా ఏదైనా సందర్భంలో ఇబ్బంది ఎదురైనప్పుడు, ఏదైనా సందర్భంలో ఇతరుల వల్ల ప్రమాదం ఏర్పడ్డప్పుడు కూడా వారిని ఎదిరించేటువంటి ధైర్యాన్ని, సాహసాన్ని ఇచ్చేటువంటి కుంగ్ఫు కరాటే ఈ మధ్యలో కూడా అనేక స్కూళ్ళలో స్పెషల్ క్లాసులు కూడా ఏర్పాటు చేసుకుని పిల్లలకు అందులో ఉన్నటువంటి నైపుణ్యాన్ని కలిగించేటువంటి కార్యక్రమం. ఈరోజు ఇక్కడ కూడా శ్రీధర్ నాకు బాగా గుర్తు, అనేక ప్రైవేట్ పాఠశాలలో కూడా వెళ్ళి ఒక్కొక్క క్లాసు ఒక్కొక్క పాఠశాలలో వెళ్ళి ఇందులో ఉన్నటువంటి నైపుణ్యతను క్రీడాకారు క్రీడాకారులుగా ఉన్నటువంటి వారికి, ఆ స్కూల్లో ఉన్నటువంటి వారికి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు కూడా చూడడం జరిగింది. అలాంటి దానిలో మరింత ఈ కుంగ్ఫు కరాటేను ముందుకు తీసుకుని వెళ్ళడానికి, ఇందులో ఆసక్తి గలవారిని చేర్పించుకోవడానికి ఉపయోగపడే విధంగా ఛాంపియన్షిప్ సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం, ఇతర ప్రాంతాల నుంచి విద్యార్థులు ఇక్కడ రావడం ఒక స్ఫూర్తిని నింపడానికి ఉంటుంది అన్నటువంటి ఆలోచన సందర్భంగా చెబుతూ, చిన్నారులలో విద్యకు ఉన్నటువంటి ప్రాధాన్యతతో పాటు ఇలాంటివి కూడా నేర్చుకున్నట్టయితే దాని దైనందిన జీవితాల్లో భవిష్యత్తులో ముందుకు వెళ్ళడానికి ఇది కఠోర శ్రమ భావించినప్పటికీ ఇందులో ప్రాధాన్యత ఉంటే ఇందులో మనం ఆట పోటీలు ఎదుర్కొన్నట్టయితే భవిష్యత్తు కూడా చక్కగా రాణించడానికి అవకాశం ఉంటుందని మాట సందర్భం చెప్తారు. ఎందుకంటే క్రీడాకారుల్లో ఇలాంటి కరాటే కుంఫు నేర్చుకున్న వాళ్ళలో కాస్త ధైర్యం వాళ్ళు ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి పడ్డా మళ్ళీ లేచి మరి కార్యక్రమాలు తమ దైనందిన జీవితంలో ఏ విధంగా చేసుకుంటారో, భవిష్యత్తులో మన జీవిత కాలం వంద సంవత్సరాలు బ్రతుకుతామని చెప్పే క్రమంలో ఆ జీవిత కాలంలో ఏదైనా ఇబ్బందులు అనుకోనివి మన ముందుకు వచ్చినా వాటిని తట్టుకునే శక్తి ఎవరికి ఇవ్వకుండా, ఎవరు అన్ని ఇవ్వకుండా మనకు మానం మనం ఆ ప్రమాదాన్ని దాటుకొని లేకపోతే కష్టాన్ని దాటుకొని పోయేటువంటి శక్తినిచ్చేటువంటిది ఇలాంటి కుంఫు కరాటే లాంటివి. కాబట్టి ఇందులో వచ్చే విద్యార్థి విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తాం.